hi friends, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, ఈరోజు మన షాప్లోకి రాఖీల పండుగ వచ్చేస్తుంది కదా, రాఖీల పౌర్ణమి. సో రాఖీలు తేవడం జరిగిందనమాట. ఒకసారి మన షాప్లో ఉన్న మోడల్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. మనం ఓన్లీ వెండి రాఖీలు చేస్తాం కదా, అయితే దాంతోపాటు మామూలుగా ఫ్యాన్సీ రాఖీలు కింద చాలామంది అడిగారు లాస్ట్ టైము. సో ఒకసారి మనం కూడా పెడితే ఎలా ఉంటుందని చెప్పేసి ఆలోచన వచ్చింది. సో మన కస్టమర్స్ వచ్చిన వాళ్ళు వెండి రాఖీలతో పాటు ఈ ఫ్యాన్సీ రాఖీలు కూడా తీసుకొని వెళ్ళిపోతుంటారు అని ఒక ఆలోచనతో ఫస్ట్ టైం నేను రాఖీలు సేల్ చేయడం జరుగుతుంది. ఓకే, నేను తెచ్చినటువంటి మోడల్స్ ఒకసారి ఎలా ఉన్నాయో ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్. ఈ రాఖీలు వచ్చేసి ఓన్లీ లేడీస్కి, ఈ లేడీస్ కోసం అనమాట ఇవి. ఆ షాప్ వాళ్ళు చెప్పారు. సింపుల్గా ఉంటాయి, మంచి కలర్స్తో ఉన్నాయి. ఒక చూడండి, చాలా బాగున్నాయి, నాకైతే నచ్చినాయి ఇవి. ఆ తర్వాత మనకి ఇవి ఒక మోడల్స్, దీని తర్వాత ఇదొక మోడల్, తర్వాత వచ్చేసి ఇదొక మోడల్. తర్వాత ఇందులో మనకి స్టోన్స్ వచ్చాయి మొత్తము. స్టోన్స్ మన ముత్యాల టైప్ వచ్చాయి. ఇది ఒక డిఫరెంట్ ఆఫ్ మోడల్ ఇది. తర్వాత ఇది ఒక మోడల్. ఇది మధ్యలో మనకి బ్రో అని వచ్చింది కదా, బ్రో అనే లెటర్స్ వచ్చాయి మనకి. ఇది ఒక మోడల్ ఇది. తర్వాత వచ్చేసి ఇది మధ్యలో మనకి ఇట్లా కుందన్స్ టైప్స్ వచ్చేసి సైడ్లకి ముత్యాలు వచ్చారు. చాలా బాగుంది. కొద్దిగా హెవీ హెవీ మోడల్ ఉన్నప్పటికీ కూడా డిజైన్ చాలా బాగుంది ఇది. ఒకసారి చూడండి మీరు. ఆ తర్వాత ఇది ఒక మోడల్, మధ్యలో ఓము ఇవ్వడం జరిగింది అనమాట.
తర్వాత ఇది కూడా ఒక మోడల్ డిఫరెంట్గా ఉంది. ఇది ఈ స్క్వేర్ షేప్లో ఇచ్చి మధ్యలో ఏదో పెయింట్ లాగా ఇచ్చారు వాళ్ళు, బాగుంది. ఇది సింపుల్గా ఉంది, ప్లస్ గ్రాండ్ లుక్ కూడా కనిపిస్తుంది. తర్వాత ఇందులో మనకి గణేష్ మహారాజ్ కనిపిస్తున్నాడు కదా, ఇక్కడ గణేష్ మహారాజ్ ఉన్నాడు. సైడ్లోకి చిన్న ముత్యాల టైప్ ఇచ్చేసారు, పూసలు. ఇది ఒక మోడల్. తర్వాత మనకి సిల్వర్ కోటింగ్లో మనకి ఓం వచ్చింది మధ్యలో మధ్యలో ఓం వచ్చేసి సైడ్లోకి పూసలు ఏదో ఇచ్చారు. దీని తర్వాత ఇందులో మనకి పికాక్ వచ్చింది. పికాక్ ప్లస్ బ్రో అని లెటర్స్ వచ్చాయి మనకి, ఓకేనా. తర్వాత మనకి ఫుల్ స్టోన్ వర్క్ వచ్చేసింది. ఇందులో మనకి త్రిశూలం వచ్చేసి మధ్యలో స్టోన్స్ వచ్చాయి. తర్వాత ఇది కూడా ఒక డిఫరెంట్ మోడల్లో ఉంది. ఇది కూడా మనకు ఓం రావడం జరిగింది. ఓం తర్వాత పక్కన ఏదో బిట్స్ ఇచ్చారు. ఇది కూడా మనకు మధ్యలో ఓం ఇచ్చి సైడ్లోకి ఏదో ఎనామిల్ ఇచ్చారు. దీంట్లో కూడా సేమ్ మనకి ఓం వచ్చేసి సైడ్లోకి ఏదో బిట్స్ ఇచ్చారు. ఇది మనకు ఫుల్ స్టోన్ వర్క్ లాగా వచ్చేసింది మొత్తం. ఇది ఓం ప్లస్ డమరుకం రెండు కలిపి ఇచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు కూడా నాలాగా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఇలాంటి మనకి ఫెస్టివల్ తగ్గట్టుగా మనము ఏ ఐటమ్స్ అయితే యూజ్ అవుతాయో అలాంటి ఐటమ్స్ తీసుకొచ్చి మీరు ఇంట్లో ఉండి కూడా సేల్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఖాళీ ఉంటున్నామని బాధపడే దానికంటే కూడా ఇలాంటి మనకు తోచినట్టుగా చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే మనకి కొద్దిగా బిజినెస్ కోసం కూడా మనకు కొద్దిగా ఐడియా వస్తుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, అందరికీ నమస్తే.